Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో శ్రీరామనవమి రోజు పండుగ ఎలా జరుపుకున్నామో చూడండి. శ్రీరామనవమి అంటే నాకు చాలా ఇష్టం అండి. శ్రీరామనవమికి రెండు రోజుల ముందర అంటే సోమవారం రోజు దేవుడి గదంతా శుభ్రం చేసేసుకున్నానండి. అలాగే దేవుడి పటాలన్నిటినీ తడి క్లాత్తో నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. రామనవమి ముందు రోజు మంగళవారం వచ్చింది కదండి, అందుకే సోమవారం రోజు దేవుడి పటాలన్నింటినీ శుభ్రం చేసేసుకున్నాను అనమాట. అలాగే గంధము వాటర్లో కానీ పన్నీర్తో కానీ కలిపి తీసుకోవాలండి. కుంకుమ కూడా తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి గంధంతో బొట్లు పెట్టేసుకోవాలి. అలాగే గంధం పెట్టేసిన తర్వాత కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలన్నమాట. అలాగే దేవుడి మందిరాన్ని అంతా చక్కగా తడి క్లాత్తో తుడిచేసుకున్నాను అనమాట. ఇప్పుడు దేవుడి పటాలన్నిటికీ గంధం కుంకుమ పెట్టేసిన తర్వాత అవన్నీ దేవుడి మందిరంలో పెట్టేశానండి. వినాయకుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, సత్యదేవుడు, అలాగే శివయ్య, రాముల వారు, సాయిబాబా అన్ని దేవుళ్ళని ఇలాగ పెట్టేసుకున్నానండి. ఇంక మంగళవారం రోజు ఇలా ముగ్గు వేసుకున్నానండి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అని చెప్పేస్తున్నానండి. రామనవమి అంటే ముందుగా మనం చేసుకునే ప్రసాదాలు వడపప్పు, పానకం, అలాగే చలిమిడి కదండి. నేను కూడా వడపప్పు చేసుకోవటానికి ఒక బౌల్లో కొంచెం పెసరపప్పు పోసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని పెసరపప్పుని బాగా కడిగేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే చలిమిడి చేసుకోవటానికి కొంచెం బియ్యం పోసుకొని వాటర్తో బాగా కడిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ పోసేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. చలిమిడి ప్రసాదానికి అలాగే పానకం చేయటానికి బెల్లాన్ని ఇలాగా కత్తితో తురిమేసుకుంటున్నానండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా నలగొట్టుకోవచ్చు అనమాట. ఇలాగా తురిమేసుకున్నాం అనుకోండి వాటర్లో త్వరగా కరిగిపోతుందండి. ఇలాగా అంతా తురిమేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం ముందుగా బియ్యాన్ని నానబెట్టేసుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలాగ బియ్యం అంతా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బియ్యాన్ని బరక బరకగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్య పిండినంతా ఒక బౌల్లోకి పోసేసుకున్న తర్వాత ఇందులోకి మూడు గంటల వరకు నెయ్యిని పోసుకోవాలి. వాటర్ ఏమీ వేయబడలేదండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా, బెల్లం తురుముని వేసేసుకోవాలి. పిండికి తగినట్లుగా బెల్లం తురుమునంతా వేసేసిన తర్వాత ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలండి. ఇందులో మనం తీసుకున్న నెయ్యి అలాగే బెల్లం తురుము సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు చలిమిడిని అంతా బాగా కలిపేసిన తర్వాత ఈ చలిమిడి ముద్దని చేతిలోకి తీసుకొని రౌండ్గా చేసేసుకున్నాం అనుకోండి, ఎంతో చక్కగా ఉండే చలిమిడి ప్రసాదం రెడీ అయిపోతుంది. అలాగే పానకం చేసుకోవటానికి కొన్ని మిరియాలను తీసుకోవాలండి. ఈ మిరియాలని మనం చపాతీ కర్రతో అయినా నలగొట్టుకోవచ్చు, లేదంటే గుండరాయితో అయినా దంచుకోవచ్చండి. మరి మిరియం మిరియంగా కాకుండా మెత్తగా దంచుకున్నామనుకోండి, పానకంలో వేసినప్పుడు పిల్లలు చక్కగా పానకాన్ని తాగేస్తారండి. ఇలాగా మెత్తగా మిరియాల పొడిని చేసుకున్న తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోకి కొన్ని యాలకుల్ని, అంటే మూడు యాలకుల్ని తీసుకొని గుండ్రాయితో నలగొట్టుకోవాలండి. లేదంటే యాలకుల పొడి ఉన్నా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే యాలకుల పొడి లేదండి. అలాగే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలండి. ఈ పానకాన్ని మా పెద్ద బాబు నాని తయారు చేస్తున్నాడండి. ఇందులోకి సరిపడా బెల్లం తురుమును వేసేసుకోవాలండి. కొంచెం ఎక్కువైనా ఏమీ కాదండి, చాలా తీయగా ఉంటుంది కదా పానకం తాగితే. మా పిల్లలకి, నాకు, అలాగే అందరికీ పానకం అంటే చాలా ఇష్టం కదండి. ఇందులోకి మిరియాల పొడిని వేసేసుకోవాలా. అలాగే మనం దంచుకొట్టుకున్న యాలకులను కూడా వేసేసుకొని కొన్ని తులసాకులను కూడా వేసేసుకొని ఈ పానకాన్నంతా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం ప్రసాదం రెడీ అయిపోతుందండి. అలాగే వడపప్పు రెడీ అయిపోయింది, పానకం రెడీ అయిపోయింది, అలాగే చలిమిడి ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. మూడు ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. ఈ మూడు ప్రసాదాలను దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. మా పూజ అయితే ఇలాగా జరిగిందండి. దేవుడి మందిరాన్ని తులసిమాలతో, మామిడాకులతో అలంకరించేసుకున్నానండి. అలాగే దేవుడి పటాలని జాజి పూలతో, అలాగే రోజా పూలతో అలంకరించేసుకున్నానండి. అరటిపండు, టెంకాయ, అలాగే వడపప్పు, పానకం, చలివిడి ప్రసాదం నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసేసుకున్నానండి. అందరూ చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.